హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగరిక. ఈరోజు నేను మీకు చెప్పబోయే దేశం ఎలాంటిదంటే, ఈ దేశంలో వైవిధ్యం, ఆహార చరిత్ర, ఇంకా ఎన్నో అందమైన ప్రదేశాలు మరియు బీచ్లతో ఎంతో ప్రాముఖ్యత సంపాదించుకున్న దేశం. ఇంకా ఈ దేశంలో మనుషుల కంటే జంతువులే ఎక్కువగా ఉంటారు. ఆ దేశం మరేదో కాదు, ఆస్ట్రేలియా. అవును ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఆస్ట్రేలియా కోసం కొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆస్ట్రేలియా యొక్క official name Commonwealth of Australia. భూగోళం యొక్క దక్షిణ భాగంలో పసిఫిక్ మహాసముద్రానికి హిందూ మహాసముద్రానికి మధ్యలో ఉన్న ఒక దేశం ఈ ఆస్ట్రేలియా. ఇది sixth largest country in the వరల్డ్గా ఉంది. ప్రపంచంలోనే ఏడు కాంటినెంటల్స్లో ఒకటి ఈ ఆస్ట్రేలియా. విస్తీర్ణంలో అతి చిన్న కంట్రీ. ఈ దేశ జనాభా రెండు కోట్ల యాభై లక్షల మంది. అత్యధిక జనాభా కలిగి ఉన్న దేశాల జాబితాలో యాభైవ స్థానంలో ఉంది ఈ దేశం. ఆస్ట్రేలియాలో మొట్టమొదటిగా ఆస్ట్రేలియాలో మొట్టమొదటి మనుషులు కొన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చినట్టు ఆధారాలు ఉన్నాయి. వీళ్ళని అబోరియన్స్ అంటారు. పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో ఇంగ్లీష్ వాళ్ళు వచ్చే వరకు వీళ్ళు వేటాడుతూ బతికేవారు. ఇక్కడ పుష్కలంగా ఉన్న కంగారాలను ఎక్కువగా వేటాడేవారు. కంగారాలను పెద్ద పెద్ద అవి పెద్ద పెద్ద చెట్లు ఉన్న చోట ఉండడానికి ఇష్టపడవు. అందుకే పెద్ద పెద్ద చెట్లు ఉన్నవి చిన్న చిన్న చెట్లుగా కాల్చేసేవారు. ఆస్ట్రేలియా వైశాల్యంలో చాలా పెద్దది అయినప్పటికీ ఎక్కువ శాతం భూమి ఎడారి లాంటిది. ఇక్కడ మనుషులు నివాసంగా ఉండడానికి అవ్వదు. అందుకే చాలా మంది వేరే వేరే కంట్రీస్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ దేశానికి రాజధాని చాలా మంది సిడ్నీ అను లేకపోతే మెల్బోర్న్ అనుకుంటారు. కానీ ఈ దేశానికి రాజధాని కాన్బెర్రా. అసలు ఈ కాన్బెర్రా ఈ దేశానికి రాజధాని ఎలా అయిందో తెలుసా? అసలు విషయం చెప్తే ఖచ్చితంగా నవ్వుకుంటారు. ఆస్ట్రేలియాకి రాజధానిగా ఉండాలని సిడ్నీ మరియు మెల్బోర్న్ నేనంటే నేను అన్నట్టు గొడవపడ్డాయి. దాంతో ఈ రెండు నగరాలని కాదని ఎక్కడో సముద్ర తీరంలో ఉన్న అతిపెద్ద పట్టణమైన కాన్బెర్రాని రాజధానిగా ప్రకటించారు. ఆస్ట్రేలియాని the land of beaches అని పిలుస్తారు. ఈ దేశంలో బీచ్ను చూడాలంటే చాలానే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే ఆస్ట్రేలియాలో మీరు రోజుకొక బీచ్ సంద ఆస్ట్రేలియాలో మీరు రోజుకొక బీచ్ చప్పున చూసినా ఆస్ట్రేలియా అన్నీ చూడడానికి ఇరవై ఏడు సంవత్సరాలు పడుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఆస్ట్రేలియాలో ఎన్ని బీచ్లు ఉన్నాయో. ఈ దేశంలో ప్రతి సంవత్సరం బ్రిస్బేన్ నగరంలో బొద్దింక రేసింగ్ యొక్క ప్రపంచ ఛాంపియన్షిప్లకు ఆతిథ్యం ఇస్తుంది. ఇక్కడ కాక్రోచ్ రేసింగ్ చాలా ఫేమస్. అంతేకాదు వీటి మీద పందేలు కూడా వేస్తుంటారు. ప్రపంచంలోనే యాక్టివ్ వాల్కనో అంటే అగ్నిపర్వతం లేని ఏకైక ఖండం ఈ ఆస్ట్రేలియా. ఈ దేశంలోనే కాదు, ఈ కాంటినెంట్ మొత్తంలో ఎక్కడ ఏ అగ్నిపర్వతం ఉండదు. ఆస్ట్రేలియాలో ప్రజల కంటే మూడు రెట్ల గొర్రెలు ఎక్కువ ఉన్నాయి.
అంటే ప్రతి మనిషికి మూడు గొర్రెలు ఉన్నాయి. అంతేకాదు ఇక్కడ మనుషుల కంటే ఎక్కువగా కంగారోస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆస్ట్రేలియా యొక్క అన్ని దేశాల వృక్షజాలం మరియు జంతుజాలం ప్రపంచంలోనే మరెక్కడా కనిపించదు. కోలాస్, కుక్కాస్ మరియు వాంబట్స్ వంటి జంతువుల్ని ఆస్ట్రేలియాలో మాత్రమే చూడటం సాధ్యమవుతుంది. దేశంలో కాకుండా వేరే దేశంలో ఉన్నారంటే అది ఆస్ట్రేలియాలో మాత్రమే. నైబోన్ విక్టోరియాలో లార్జెస్ట్ గ్రీక్ పాపులేషన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఈ సిటీలో ఏడు శాతం మంది ప్రజలు గ్రీకులే ఉన్నారు. మే రెండు వేల ఆరులో ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్కి చెందిన ఒక వ్యక్తి న్యూజిలాండ్ దేశం మొత్తాన్ని ఈబే వెబ్సైట్లో పెట్టి అమ్మేద్దామని అనుకున్నాడు. ఈబే వేలంపాటను ముగించే ముందు మూడు వేల డాలర్లకు పెరిగింది. ఆస్ట్రేలియాలో స్విట్జర్లాండ్ అంటే ఎక్కువ మంచు పడుతుంది. ఆస్ట్రేలియన్ ఆల్ప్స్ ఇది ఒక పర్వత ప్రాంతం, ఎక్కువగా స్నో ఫాల్ అవుతుంది. ఆస్ట్రేలియాలో ఎక్కువగా మహిళలకు మర్యాద ఇస్తారు. పంతొమ్మిది వందల రెండులో ప్రపంచంలోనే మహిళలకు ఓటు హక్కు కల్పించిన రెండవ దేశంగా ఆస్ట్రేలియా నిలిచింది. మొట్టమొదట మహిళలు ఓటు హక్కు కల్పించిన దేశం ఆస్ట్రేలియా పక్కనే ఉన్న న్యూజిలాండ్ దేశం. ఇతర దేశాల కంటే ఎక్కువగా డబ్బుని గ్యాంబ్లింగ్లో ఖర్చు చేస్తారు. ఎనభై శాతం ఆస్ట్రేలియన్స్ అడల్ట్స్ ఏదో ఒక జోదంలో పాల్గొన్నవారే. అలాగే ప్రపంచంలోనే ఇరవై శాతం పోకర్ మెషిన్స్ ఆస్ట్రేలియాలోనే ఉన్నాయి. రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయిపోవాలి అనే ఆశ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. దేశంలో ఎక్కువగా ఇష్టపడి తాగిన డ్రింక్ బియర్. మీకు ఒక విషయం చెప్పనా? ఆస్ట్రేలియా మాజీ ప్రధానమంత్రి బాబ్ హాకే పదకొండు సెకండ్లలో ఒకటి పాయింట్ పద్దెనిమిది లీటర్ల బీర్ని తాగి వరల్డ్ రికార్డ్ని సృష్టించాడు. ప్రధానమంత్రి పేరు మీదే వరల్డ్ రికార్డు ఉంటే ఇంకా ప్రజలు ఏ విధంగా తాగుతారో అర్థం చేసుకోవచ్చు కదా. లేక్ హిలియర్ మిడిల్ ఐలాండ్ అంచున ఉన్న ఒక సెలైన్ సరస్సు. ఇది పశ్చిమ ఆస్ట్రేలియా యొక్క దక్షిణ తీరంలో కోల్డ్ ఫీస్ ఆస్పిరెన్స్ ప్రాంతంలో ఉంది. దీన్ని పింక్ లేక్ అని కూడా పిలుస్తారు. దీని ప్రత్యేకత ఈ లేక్లో వాటర్ అంతా గులాబీ రంగులో ఉంటుంది. ఇది న్యాచురల్గా ఏర్పడిన సరస్సు. ఇది గులాబీ రంగులో ఎందుకు ఏర్పడిందో తెలుసా? ఈ ఇది గులాబీ రంగులో ఎందుకు ఏర్పడిందో ఈ రోజుకి కూడా ఎవరికీ తెలియదు. అది ఒక మిస్టరీలానే ఉండిపోయింది. ఆస్ట్రేలియాలో ఒక ఐలాండ్ ఉంది. దాని పేరు క్రిస్మస్ ఐలాండ్. ఈ ద్వీపంలో మనుషులు ఉండరు, పీతలు ఉంటాయి. అవును, రెడ్ క్రాబ్స్. నవంబర్ సమయంలో కొన్ని లక్షల రెడ్ క్రాబ్స్ ఈ ఐలాండ్లోకి వస్తుంటాయి. ఈ ఐలాండ్లోకి వెళ్ళాలంటే రోడ్ దాటాల్సిందే. ఆ క్రమంలో రెడ్ క్రాబ్స్ అన్ని రోడ్ల మీదకే వచ్చేస్తాయి. వాటి మీద నుంచే వెళ్తూ ఉంటారు. ఆస్ట్రేలియాలో అఫీషియల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అయితే కాదు, కానీ ఎక్కువగా మాట్లాడేది మాత్రం ఇంగ్లీష్. ఇక్కడ పురాతన భాషలు వందకి పైగానే ఉన్నాయి. అవి చాలా తక్కువ మంది మాట్లాడతారు. ప్రపంచంలోనే అతి పొడవైన ఫెన్సింగ్ ఆస్ట్రేలియాలోనే ఉంది. ఇది జింగ్బో నుంచి డాల్బిక్ సమీపంలో ఉన్న డార్లింగ్ డౌన్స్లో ఉంది. ఇది ఐదు వేల ఆరు వందల పద్నాలుగు కిలోమీటర్ల పొడవును కలిగి ఉంది. దేశం వైన్ ప్రొడక్షన్లో చాలా ముందు వరుసలో ఉంది.
ఆస్ట్రేలియాలో అరవై డిసిగ్నేటెడ్ వైన్ తయారీ ప్రాంతాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం సుమారు ఒకటి పాయింట్ మూడు ఐదు ట్రిలియన్ బాటిల్ వైన్ ని ఉత్పత్తి చేస్తారు. ఆస్ట్రేలియాలో స్పోర్ట్స్ కల్చర్ చాలా స్ట్రాంగ్. ఇక్కడ చాలా వరకు ప్రజలు ఏదో ఒక గేమ్ లో ఇన్వాల్వ్ అవుతూనే ఉంటారు. ఆస్ట్రేలియాలో స్పోర్ట్స్ కల్చర్ చాలా స్ట్రాంగ్. ఇక్కడ చాలా వరకు ప్రజలు ఏదో ఒక గేమ్ లో ఇన్వాల్వ్ అవుతూనే ఉంటారు. ఈ దేశంలో every Saturday and Sunday competitive sports లో పాల్గొంటారు. ఈ దేశంలో చూడవలసిన ప్రదేశాల గురించి ఇప్పుడు చూద్దాం. కాంగారో ఐలాండ్. కాంగారో ద్వీపం అడిలైడ్ కి నైరుతి దిశలో దక్షిణ ఆస్ట్రేలియా ప్రధాన భూభాగంలో ఉంది. ద్వీపంలో మూడవ వంతు ప్రకృతి నిల్వల్లో రక్షించబడింది. Great Barrier Reef. Great Barrier Reef ప్రపంచంలోనే అతిపెద్ద రీఫ్ సిస్టమ్ ని కలిగి ఉంది. ఇది తొమ్మిది వందల ద్వీపాలతో సుమారు మూడు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణంలో రెండు వేల మూడు వందల కిలోమీటర్లకి పైగా విస్తరించి ఉంది. ఆస్ట్రేలియాలోని క్వీన్లాండ్ తీరంలో కోరల్ సముద్రంలో ఈ రీఫ్ ఉంది. ఇక్కడ సముద్రం నీరు చాలా ప్యూర్గా అండ్ క్లీన్గా ఉంటుంది. ఇక్కడ అందాల్ని మాటల్లో వర్ణించలేము. సిడ్నీ. ఆస్ట్రేలియాలో అతిపెద్ద నగరాల్లో సిడ్నీ కూడా ఒకటి. అన్నిటికన్నా ముఖ్యమైనది సిడ్నీ ఒపేరా హౌస్. ఇది టూరిస్టులు ఎక్కువగా విజిట్ చేస్తుంటారు. ఇంకా ఇక్కడ Darling Harbour, Walker Side Life, Royal Botanic Garden, Sydney Towers లాంటివి చూడవలసిన ప్రదేశాలు ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి ఈ ఆస్ట్రేలియా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా కోసం ఆస్ట్రేలియా కోసం మీకు మరికొన్ని విషయాలు తెలుసుంటే ఈ వీడియోకి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసి వెళ్ళిపోయే ముందు ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. బాయ్.